నా పేరు మేడిచెట్టి జలంధర్, ఊరు చందుర్తి, మండలం చందుర్తి, రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను గత 20-25 సంవత్సరాల నుంచి పత్తి పెడుతున్నా. ఇప్పుడు 3-4 సంవత్సరాల నుండి విక్టర్ వారి మందులే వాడుతున్నా.
Sarovar.
Sarovar. నేను ఇప్పుడు పత్తి పెట్టి 2 నెలలు అవుతుంది. ఈ వర్షాల కారణంగా కొద్దిగా మందు కూడా లేట్ అయింది. గడ్డి బాగా బాగా దోమ, విపరీతమైన తెల్ల దోమ, పచ్చ దోమ, పేను బంక విపరీతంగా ఉండే. మన వారం రోజుల కింద, 6 రోజుల కింద మన విక్టర్ వారి Sarovar తెచ్చి Humic అని మందు స్ప్రే చేసిన.
ఎక్కడ తెచ్చారు?
రాజరాజేశ్వర, మన వేములవాడ రాజరాజేశ్వర షాప్లో తెచ్చిన.
వేములవాడనా? ఓకే. మీకు
దీంతోని ఏమేమి పోయినాయి మీకు అన్ని రకాలు?
ఇప్పుడు ఆకు సాప్ అయింది, తెల్లదోమ, పచ్చదోమ ఇప్పుడు మొత్తానికి కనిపిస్తలేదు. చెట్టు కూడా ఒక జానుడు కూడా అదే స్ప్రే చేయాలనుకుంటున్నా. ఈ వర్షాలకు చేయబట్టి కొద్దిగా కలుపు మందు కూడా లేట్ అయింది. ఈ మందు కొడితే ఇమీడియట్గా మంచిగా కవర్ అయింది. చేను కూడా చూడడానికి పచ్చదనంగా, ఆకు స్మూత్గా చాలా పలసగా అయింది.
అంతకుముందు ముడత బాగుండే కదా? ముడత పేరు బాగుండే.
అంతకుముందు ముడత కాదు, కుప్పలు తీస్తూ ఉంటే మొత్తం దోమంతా చేతుల పొన్న, కాళ్ళ పొన్న.
ఓకే. ఇప్పుడు ఇట్లా నీట్గా అయింది కదా? ఓకే.
ఇప్పుడు చూడడానికి కొద్దిగా మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ కూడా ఇంకో ఇంతకు ముందు సుద్ధా గత 2-3 సంవత్సరాల నుంచి నేను ఇవే మందులు కొడుతున్నా. ఈ కంపెనీ వారి మందులు చాలా బాగా పనిచేస్తున్నాయి. మిగతా రైతులు కూడా
మిగతా రైతులు కూడా వాడుకోవచ్చు.
మిగతా ఇవి ఒక్కసారి స్ప్రే చేస్తే నాకు ముందు ఇంత దోమ లేనప్పుడు 20-20 రోజులు స్ప్రే అవసరం లేకుండే.
Okay okay
కానీ ఇప్పుడు కొద్దిగా దోమ ఎక్కువ ఉంది కాబట్టి దాదాపు 75% పోయింది ఇప్పుడు ఈ 3-4 రోజులకే. కాకపోతే ఈ మందులు చాలా మంది రైతులు వినియోగించుకోవాలని నేను కోరుతున్నాను.
okay, thank you.